అండి, ఇది ఈరోజు కందగడ్డ కర్రీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఫిష్ కర్రీ లాగా కనిపిస్తుంది. అది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొద్దిగా దురద అనమాట, కొద్దిగా బాగా ఉడికించాలి దీన్ని. ఈరోజు స్పెషల్ దుంప, ఇది కందగడ్డ కర్రీ. దీని స్పెషల్ ఏంటంటే కందగడ్డలో మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇది కొలెస్ట్రాల్ ఉంటుంది కదండి, చెడు కొలెస్ట్రాల్, దాన్ని తగ్గిస్తుంది అనమాట. మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. మనకి ఇది చాలా మంచిదనమాట. బరువు మనకి హెవీగా ఉన్న వాళ్ళు తీసుకుంటే కొద్దిగా మంచి ఫలితాల్ని పొందవచ్చు. చాలా బాగుంటుంది. ఈరోజు కందగడ్డ కర్రీ చేద్దాం. ముందుగా ఈ కందగడ్డని మనము ఇలాగా క్లీన్ చేసుకోవాలి. చాలా హార్డ్గా ఉంటుంది స్కిన్, కాబట్టి నిదానంగా ఇలాగా కట్ చేసుకోవాలి. చాలా కష్టం అండి కట్ చేయడము, కానీ ఎంత కష్టమైనా కూడా చేసుకొని హ్యాపీగా తింటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలాగా కట్ చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ కష్టంగా ఉంటుంది, తర్వాత ఆ ఫుడ్ తినేసరికి మనకి చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇలా కట్ చేసుకొని అంతా క్లీన్ చేసేసుకుందాం ఇదంతా. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఇలాగా చిన్న చిన్న పీసెస్ చేసుకుందాము. మనకి ఇవి చాలా ఇలా పల్చగా కట్ చేసుకోవాలి, త్వరగా ఉడికిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మందంగా అంటే కొద్దిగా అది లోపల ఉడకకపోతే మనకి దురద అనేది వచ్చేస్తుంది నాలుక పైన. కాబట్టి ఇలా పల్చగా ఇలాగా చేసుకోవాలి. చూడండి, తొందరగా అంటే ఇలాగా త్వరగా కూడా ఉడికిపోతుంది. నేను స్టవ్ పైన వాటరు, సాల్ట్, కొద్దిగా పసుపు వేసి ఆల్రెడీ పెట్టేసుకున్నాను వేడి చేయడానికి. ఇలాగ కట్ చేసుకోవాలి. ఈ మాత్రంగా పల్చగా ఉండాలండి. ఇలాగా పీసెస్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్లో వేసేద్దాం. ఈరోజు కందగడ్డతో ఇంకొక కర్రీ చూపిస్తాను. ఇది వచ్చి ఫస్ట్ ఫ్రై చూపించాను, ఇప్పుడు కందగడ్డ కర్రీ చూద్దాము. ఫస్ట్ కందగడ్డని ఇలాగా వాటర్లో వేడి చేసుకొని ఒక 80% ఉడకనిచ్చిన తర్వాత మనం ఇలా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు దీనికి కావాల్సినవి టమాటోసు, కొద్దిగా 2 పచ్చిమిర్చి, కారము, సాల్టు, పసుపు, కొత్తిమీర, ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు, ఆనియన్స్ ఇలా పెట్టుకోవాలండి. ఆనియన్స్ కట్ చేసుకొని టమాటోస్ ఇలాగ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగా ఒక పాత్ర తీసుకోవాలి. ఇందులో ఆయిల్ పోసుకొని కొద్దిగా వేడి చేసిన తర్వాత ఇప్పుడు వేడయిందండి. ఇందులో ఆనియన్స్ వేద్దాం.
ఇందులో మనము పసుపు, సాల్ట్, కారము వేసేద్దాము ఇప్పుడే. ఇలా వేసిన తర్వాత ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కోకోనట్ పౌడర్ వేసేద్దాము. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇందులో మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడకనిద్దామండి. ఇప్పుడు ఇలా మెత్తగైన తర్వాత మనము చింతపండు పులుసు వేసేద్దాం. ఇందులో చింతపండు పులుసు పిండిన తర్వాత ఇలాగా ఒకసారి కలిపేద్దాము. కర్రీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఫ్రై అయితే అదిరిపోయిందండి. మీరు ట్రై చేయండి ఒకసారి. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఉడికిన తర్వాత కందగడ్డ ముక్కలు వేసేద్దాం ఇందులో. ఇప్పుడు కందగడ్డ ముక్కల్ని వేసేద్దాం. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాము. ఇందులో మనము కావాలంటే కొద్దిగా షుగర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా బెల్లం వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదంటే అవసరం లేదండి. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి. చాలా బాగుంటుంది. రొట్టెకి, రైస్కి, చపాతీకి సూపర్గా ఉంటుంది. ప్లీజ్ ట్రై చేయండి. ఇలా ట్రై చేసుకోండి కర్రీని, సూపర్గా ఉంటుంది. ప్లీజ్ షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎలాగుందో నాకు ఒకసారి కమెంట్స్ పెట్టండి. చాలా బాగుంటుంది కందగడ్డ. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా బాగా తినొచ్చు.